Everyone, welcome to It's me Bhavani. ఈరోజు నేను పుష్ప 2 రివ్యూ చెప్పబోతున్నానండి. పొద్దున్న ప్రీమియర్స్ చూడడం జరిగింది. పుష్ప సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా పుష్ప 2 అనేది ఎలా ఉండబోతుందని చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. సో ఈరోజు నేను ఆ సినిమాలో ఏం అబ్జర్వ్ చేశాను అనేది మీతో పంచుకోబోతున్నాను. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది తెలియాలంటే మీరు సినిమాకి వెళ్ళాల్సిందే. సో నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ ఇంట్రడక్షన్ అయితే చాలా బాగుందండి. అస్సలు అల్లు అర్జున్ పుష్పరాజ్ క్యారెక్టర్లో ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయారని చెప్పాలి. అలాగే సుకుమార్ మార్క్ సీన్లు ఫస్ట్ హాఫ్లో చాలా బాగున్నాయి. గంగమ్మ జాతర సీన్ అయితే చాలా హైలైట్ ఉంది. అలాగే పుష్పరాజ్ ఇంట్రడక్షన్ బాగుంది, కొత్తగా క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసిన విధానం కూడా బాగుంది. అలాగే దాంతోపాటుగా పుష్పరాజ్ ఒక సీన్లో అనమాట మిర్రర్ దగ్గరికి వెళ్తాడు. మిర్రర్ దగ్గరికి వెళ్ళి చా ఇదేంటి మనం ఇలా ఉన్నాం, ఇది కాదు పుష్ప అని చెప్పి వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చి ఇలా ఉండాలి నువ్వు అన్నట్టు ఆ సీన్ ఉంటుంది. చాలా ఎలివేషన్గా ఉంది, చాలా బాగుందనమాట. అలాగే రష్మిక అండ్ పుష్పరాజ్ మధ్యలో రొమాంటిక్ సీన్స్ కూడా బాగా కుదిరినాయి. అండ్ పుష్పలో మనం చూసుంటాం కదా ఫహద్ ఫాజిల్. ఈ ఫహద్ ఫాజిల్ది కొంచెం డల్ అనిపించింది నాకు, ఎందుకనో ఆ మెయిన్ విలన్ క్యారెక్టర్ అనేది కొంచెం డల్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఉంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొంచెం లాగ్ అయినట్టు అనిపించింది. సెకండ్ హాఫ్లో ఏంటంటే సుకుమార్ మార్క్ సీన్స్ అంతగా పడలేదేమో అన్న ఫీలింగ్ కూడా కలిగింది అనమాట. అలాగే లాస్ట్లో క్లైమాక్స్ సీన్లో ఏంటంటే పుష్ప ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్ జరిగిన తర్వాత లాస్ట్ క్లైమాక్స్ సీన్లో వాళ్ళంతా కలిసిపోవడం, ఏదో ఫైట్ చేశారన్నందుకు ఆటోమేటిక్గా కలిసినట్టు ఆ ఫీలింగ్ అయితే కొంచెం వచ్చింది. ఇక్కడ మెయిన్ చూడాల్సింది ఏంటంటే యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. మెయిన్గా పుష్పరాజ్ యాక్టింగ్ అయితే సూపర్. అల్లు అర్జున్ అసలు ఫుల్గా దిగిపోయారనమాట. నేషనల్ అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ కాబట్టి ఇంకా మనం దాన్ని పేరు పెట్టలేము. అయితే నెక్స్ట్ వచ్చి మనకి ఇప్పుడు సుకుమార్ దగ్గరకు వస్తే సుకుమార్లోనే కొంచెం మైనస్ కనిపించింది, అంటే రైటింగ్ స్కిల్స్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. అలాగే కొంచెం డైరెక్షన్ కూడా కొంచెం ఇందులో మెయిన్ ప్రాబ్లం అని చెప్పొచ్చు. మిగిలిందంతా కూడా చాలా బాగుంది. పుష్ప 2 అనేది ఖచ్చితంగా ఒక మంచి హిట్ సినిమా అవుతుంది. సినిమాకి మెయిన్ హైలైట్ అంటే అల్లు అర్జున్ అండి. నాకు కనిపించింది అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్. అల్లు అర్జున్ ఒక వంటి చేత్తో దీన్ని నడిపించేశాడని చెప్పాలి. చాలా బాగా పర్ఫామ్ చేశాడు. సో ఇదే మెయిన్ ప్లస్. చాలా మైనసెస్ని ఈ ప్లస్ అనేది తీసేసిందనే చెప్పాలి. పెద్ద ప్లస్గా ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఇది చాలా ఐఫీస్ట్ మూవీ అని చెప్పాలి. చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఒక లో సిచ్యువేషన్స్లో కూడా బాగా హ్యాండిల్ చేశాడు, హై సిచ్యువేషన్స్లో కూడా బాగా హ్యాండిల్ చేశాడు. తన క్యారెక్టర్ని పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయాడు. సో ఖచ్చితంగా ఇది మనం చూడాల్సిన సినిమా, డెఫినెట్గా చూడండి థియేటర్స్లో. ఇదండి నా రివ్యూ. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.